ధనవంతులు తమ అవసరాల కోసం సొంతంగా విమానాలు, హెలికాప్టర్లు, ఓడలు వంటివి కొనుగోలు చేస్తుంటారు. విలువైన వస్తువులు కలిగి ఉండటం ప్రెస్టేజ్ ఇష్యూగా ఫీల్ అవుతుంటారు. అందుకోసం ఎంత వెచ్చించడానికైనా కూడా వెనకాడరు. అయితే మన దేశంలో పూర్తి ప్రభుత్వ ఆధీనంలో ఉండే రైల్వే వ్యవస్థలోనూ ప్రైవేటు వ్యక్తుల పాత్ర మొదలైంది. కానీ కొన్నేండ్ల క్రితమే ఓ సాధారణ రైతు ఓ రైలుకు ఓనరైన అసాధారణ విషయం ఎంతమందికి తెలుసు? రైల్వే అధికారుల నిర్లక్ష్యం వల్ల స్వర్ణ శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలుకు ఓ రైతు కొన్నాళ్లు యజమానిగా ఉన్నాడు. ఈ విషయం తెలుసుకోవాలంటే పంజాబ్లోని లుధియానాలో జరిగిన ఓ సంఘటన గురించి తెలుసుకోవాలి. రెండు వేల ఏడులో లుధియానా చండీగఢ్ రైల్వే లైన్ నిర్మాణానికి చేపట్టిన భూసేకరణ ప్రక్రియలో రైల్వే అధికారులు చేసిన తప్పిదమే ఇందుకు కారణం. లుధియానాలోని కటానా అనే గ్రామంలో భూసేకరణ కోసం రైతులకు ఎకరానికి ఇరవై ఐదు లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని నిర్ణయించారు. అయితే కొన్నాళ్లకు తమ సమీప గ్రామంలో ఎకరానికి డెబ్బై ఒక్క లక్షల రూపాయల చొప్పున ఇచ్చినట్లు తెలుసుకున్న సంపూరణ్ సింగ్ అనే రైతు తమకు అన్యాయం జరిగిందంటూ కోర్టు మెట్లెక్కాడు. తమకు అంతే మొత్తంలో పరిహారం ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని న్యాయ పోరాటం సాగించాడు. దీంతో రైల్వే శాఖ ఎకరానికి పరిహారాన్ని ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల రూపాయలకు పెంచింది. అయినా వెనక్కి తగ్గకపోవడంతో ఆపై పరిహారం ఒక కోటి నలభై ఏడు లక్షలకు పెరిగింది. ఈ మొత్తాన్ని నార్థన్ రైల్వే రెండు వేల పదిహేనులోగా చెల్లించాలని కోర్టు ఆదేశించినప్పటికీ రైల్వే అధికారులు చెల్లించలేదు. సంపూరణ్ సింగ్ మాత్రం తనకు అందాల్సిన పూర్తి పరిహారం కోసం మళ్లీ కోర్టును ఆశ్రయించారు. రైల్వే శాఖ రెండు వేల పదిహేడు వరకు తనకు కేవలం నలభై రెండు లక్షల రూపాయలు మాత్రమే చెల్లించిందని, కేసు గెలిచినా కూడా పూర్తి మొత్తాన్ని చెల్లించేందుకు నిరాకరిస్తున్నారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై విచారణ జరిపిన district sessions judge Jaspal Verma ఇచ్చిన తీర్పు అప్పట్లో సంచలనం సృష్టించింది. ఢిల్లీ అమృత్సర్ స్వర్ణ శతాబ్ది ఎక్స్ప్రెస్ రైలుతో పాటు లుధియానాలోని స్టేషన్ మాస్టర్ కార్యాలయాన్ని జప్తు చేయాలని జడ్జి ఆదేశించారు. కోర్టు ఇచ్చిన అసాధారణ తీర్పుతో శతాబ్ది ఎక్స్ప్రెస్కు యజమాని అయిన ఏకైక వ్యక్తిగా రైతు చరిత్ర సృష్టించాడు. అయితే ఆ తర్వాత రైల్వే అధికారులు కోర్టును ఆశ్రయించడంతో ఆ ఆదేశాలు రద్దయ్యాయి. మొత్తానికి ఒక రైలుకు రైతు యజమానిగా ఉన్న ఆ సందర్భం మాత్రం రికార్డుల్లో నిలిచిపోయింది.